بسم الله الرحمن الرحيم.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, మనిషి అనుకుంటాడు నేను చాలా పెర్ఫెక్ట్ అనుకుంటాడు. ప్రతి ఒక్కరూ కూడా ఇదే అనుకుంటుంటారు. అందరిలో అదిగో పలానా వాళ్ళు ఆ తప్పు ఉంది, పలానా వాళ్ళు ఈ తప్పు ఉంది అని చెప్పేసి అనుకుంటాడు తప్పించి మిగతా మూడు వేళ్ళు మన వైపు చూపిస్తున్నాయన్న ఆలోచన ఉండదు. ఎవరైనా కావచ్చు, ఎవరూ కూడా అతీతులం కాదు, అందరం, నాతో సహా అందరం కూడా వాళ్ళు ఆ తప్పు ఉంది అంటాం. కానీ ఈ మూడు వేళ్ళు కూడా ముందు నీలో చూసుకోరా అని చెప్పేసి మనల్ని హెచ్చరిస్తున్నాయి అన్న సంగతి మనం గమనించాం. గురువింద గింజ తన కింద నలుపును చూసుకోదు అని చెప్పేసి ఒక సామెత ఉందన్నమాట. పైన ఎర్రగా కనబడుతూ ఉంటుంది, కానీ అసలైనది కింద ఉంటుందండి. మహాశలారా, ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు ఒక మాట చెప్పారు, లా తహస్ససు, ఒకరి తప్పులు వెతకడానికి ఎప్పుడు కూడా ప్రయత్నం చేయకండి. వలా తజస్ససు, కూపీలు లాగకండి. అదేంటంట ఇదేంటంట, ఇద్దరం మాట్లాడుకుంటున్నామంటే వాడి గురించి వీడి గురించి కాదు, మూడో వ్యక్తి గురించి మాట్లాడుతూ ఉంటాం మనం. పలానావాడు అది, పలానావాడు ఇది అని చెప్పేసి. మగవాళ్ళు కదా, ఆడవాళ్ళలో కొంచెం ఎక్కువ స్థాయిలో ఉండవచ్చేమో ఇది. కానీ మగవారి అంత భయంకరమైన కుట్రలు కుతంత్రాలు ఆడవారి మాటల్లో ఉండవు. మామూలుగా వంటలకు సంబంధించి దానికి సంబంధించి ఈ విధంగా ఉంటే తప్పించి మరొక విధంగా అన్యాయం చేయాలి లేకపోతే ఇంకోటి చేయాలని ఉండదు. కానీ ఈ విధంగా మగవారిలో ఎక్కువగా భయంకరంగా వాడిని ఏ విధంగా పడగొట్టాలి, అంటే బిజినెస్ ఏ విధంగా పడగొట్టాలి, లేకపోతే ఇంకోటి ఏదైనా చేయాలి, ఇటువంటి కుట్రలు ఉంటాయి. కాబట్టి తప్పులు వెతకడం ఎంత మాత్రం కూడా చేయకూడదు. ఎందుకంటే మనము ఏ పాటి వాళ్ళము, తప్పుల్లో నిండిపోయినటువంటి జీవితంలో ఉన్నటువంటి మనము ఇంకొకరిని ఎత్తి చూపించడానికి మనకే హక్కు ఉన్నది. మన తప్పుల గురించి మనం సరిదిద్దుకుంటే అది చాలా ప్రయోజనకరం. ఎందుకంటే మనము మన గురించి మాత్రం అక్కడ జవాబుదారి. రేపు పొద్దున దైవం ముందు నీవేం చేశారని అడుగుతాడు తప్పించి పలానావాడు ఏం చేశాడు, పక్కవాడు ఏం చేశాడు అని చెప్పేసి దైవం ఎంత మాత్రం కూడా ప్రశ్నించడు. నీవు సంపాదించుకున్నది నీకు, వారు సంపాదించుకున్నది వారికి. సోదర మహాశయులారా, ఈ భయంకరమైనటువంటి ఈ రుగ్మత నుండి మనం అందరం కూడా బయటపడాలి. తప్పులు ఎవరిది కూడా వెతకూడదు. అందరిలో కూడా తప్పులు ఉంటాయి. కుల్లు బని ఆదమ కత్త అన్నారు. ప్రతి ఆదంలో సంతానంలో ప్రతి వ్యక్తి కూడా తప్పు చేసిన వాడే. అంటే ఎవరు ఇక్కడ పరిశుద్ధులు? ఒక దైవం తప్ప, ఆయన ప్రవక్తలు తప్ప ఎవరు ఇక్కడ పరిశుద్ధులు, ఎవరు ఇక్కడ పరిపూర్ణులు? సోదర మహాశయులారా, తప్పులు వెతకడానికి మనం ఎంత మాత్రం కూడా ప్రయత్నం చేయొద్దు. కూపీలు లాగడం కోసము జాసూసి అంటారు, అంటే గూఢచారి చేయడము, గూఢచర్యం చేయడము, అదేంటి ఇదేంటి అని చెప్పేసి ఇదంత మాత్రం మనం ప్రయత్నం చేయకూడదు. మనం ఒకరి తప్పులు ఎదుగుతుంటే మన తప్పులను దైవం బయట పెట్టేస్తాం. మనం ఒకరి యొక్క సీక్రెట్ విషయాల గురించి మనము కూపి లాగుతుంటే మన సీక్రెట్ విషయాలను దైవం బయట పెట్టేస్తాడు. జాగ్రత్తగా ఉండాలి. రండి Islam ని తెలుసుకుందాము. సర్వేజన సుఖినో భవంతు. Thank you.